Hi friends, welcome back to my channel. Netflix లో అయితే Alice in Borderland season three release చేశారు కదా, మీరు ఎంతమంది చూసారు? నేనైతే నిన్నే కంప్లీట్ చేశానండి. సిక్స్ ఎపిసోడ్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. అసలు టెన్షన్ లెవెల్ మామూలుగా ఉండదు. నెక్స్ట్ లెవెల్ ఈ సీజన్ అయితే. ముందు రెండు సీజన్స్ అయితే చాలా బాగున్నాయి కదా, కానీ ఈ సీజన్ లో గేమ్స్ మాత్రం అసలు మామూలుగా ఉండవండి. మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయి. ఒక్క గేమ్ స్టార్ట్ అవ్వగానే టెన్షన్ పీక్ వెళ్తుంది. అసలు ఈ సీజన్ లో సస్పెన్స్, థ్రిల్, యాక్షన్ అన్ని కలిపి మైండ్ బ్లోయింగ్ గా అనిపిస్తాయి. ఈసారి కేవలం సర్వైవల్ మాత్రమే కాదండి, ఫ్రెండ్షిప్, ట్రస్ట్, సాక్రిఫైస్ అన్ని బాగా చూపించారు. ప్రతి ఎపిసోడ్ చివర నెక్స్ట్ ఏమవుతుంది అనిపించేలా బాగా హుక్ చేస్తుంది ఈ సిరీస్ అయితే. ఆ, ఈ సిరీస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుందండి. ఈ సీజన్ లో అయితే action sequences, visuals and character emotions అనేవి బాగా డెప్త్ గా చూపించారండి. And hero struggle, friendship bondings అన్ని మిక్స్ అయ్యి ఆడియన్స్ ని స్క్రీన్ కి అయితే స్టిక్ చేసేలాగా ఉన్నాయి. సో ఓవరాల్ గా ఈ సీజన్ త్రీ అనేది ఒక మస్ట్ వాచ్ థ్రిల్లర్ అండి. ఇంకా ఈ సీజన్ చూడని వాళ్ళు Netflix లో ఉంది, వెంటనే వెళ్ళి చూసేయండి. చూసిన వాళ్ళైతే ఈ సీజన్ త్రీలో మీ ఫేవరెట్ గేమ్ ఏంటో అండ్ అలాగే మీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏంటో కామెంట్ చేసేయండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.